మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. మీసాల గురవప్ప విషప్ మనిషి ఈ మధ్య సోషల్ మీడియాలో కోయారే కోయి కోయి సాంగ్ అది వైరల్ అవుతా ఉంది. దాని మీద చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. నేను ఆ పాట నేను ప్రభు నమ్ముకున్న తొలి దినాల్లో 2002, 2003 సంవత్సరంలోనే నేను ఆ పాటను వెంట వచ్చాను. దైవజనులు మీసాల గురవప్ప గారి యొక్క సాక్ష్యం వినడం కానీ లేదా ఆయనతో కలిసి ఆ పరిచర్యలో పాల్గొంటూ వచ్చాను. ప్రభువా కాచితివి ఇంతకాలం అనే పాటను కూడా చక్కగా ఆ రోజుల్లో పాడుతూ వచ్చారు, ఈరోజు కూడా పాడుతున్నారు. నేను ఈ కోయారి కోయి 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 పాటని చాలామంది నెగిటివ్గా పాడుతూ ఉన్నారు. ఇక్కడ ఒకసారి మీరు చూడండి, ఈ పాట ఎంత చక్కగా ఉందో. ఒక సిస్టర్ పాడారు.
కోయారే కోయ్ కోయా, బామారే చందమామ,
చూడండి ఈ పాటని ఎంత చక్కగా పాడుతా ఉందో.
కోయారే కోయ్ కోయా, బామారే చందమామ, హై జలక హై జమక హై జలక హై జమక, డింగిరి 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 హై, కోయారే కోయ కోయా.
చూడండి ఈ పాట ఎంత మీరు వింటే గానీ ఈ పాట యొక్క అర్థం తెలియదు.
బామారే
చాలా మందికి తెలియక రకరకాలుగా మాట్లాడుతున్నారు.
కోయారే కోయ్
చూడండి నెక్స్ట్ చరణం చూడండి ఎలా ఉంటుందో.
బామారే చందమామ, తూర్పున తార వెలసింది, అది చూసి జ్ఞానులొచ్చినారట.
యేసు ప్రభు యొక్క
తూర్పున తార వెలసింది, అది చూసి జ్ఞానులొచ్చినారట. హై జలక హై.
యేసు ప్రభు పుట్టినప్పుడు తూర్పు నక్షత్రం పుట్టి దాన్ని చూసినటువంటి జ్ఞానులు వచ్చారని, అది ఒక కల్చర్కి సంబంధించినటువంటి సాంగ్. అది కొన్ని ఏరియాస్లో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క కల్చర్ ఉంటుంది. మేము గుంటూరుకు వెళ్ళినప్పుడు అక్కడికి కొంతమంది సౌత్ ఆఫ్రికా నుంచి, నైజీరియా నుంచి కొంతమంది వచ్చారు. వాళ్ళ డ్రెస్ సెన్స్ మేము చూసినప్పుడు ఎంతో ఆశ్చర్యంగా ఉండింది, కొంత విచిత్రంగా అనిపిస్తూ ఉండింది. ఇప్పుడు మనమంటే ఆంధ్రాలో ఉన్నాం లేదా భారతదేశంలో ఉన్నాం కనుక తెల్ల చొక్కాలు వేసుకొని చక్కగా మనం ప్రభు బిడ్డలము, ప్రభు సేవకులమని అనిపించుకుంటూ ఉంటాం. కానీ మీరు నైజీరియాలో కానీ కొన్ని దేశాల్లో చూడండి, వాళ్ళ యొక్క డ్రెస్ సెన్స్ కానీ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి వీళ్ళు కూడా కోయ జాతికి సంబంధించిన వ్యక్తి ఈయన, దైవజనులు మీసాల గురవప్ప గారు కోయ జాతికి సంబంధించినటువంటి వ్యక్తి. కాబట్టి వాళ్ళు సంతోషంతో ఆనందంతో పాడుతున్న పాట అది. హై జనక హై జనక హై అంటే ఒక ఆనందంతో పాడుతున్నటువంటి పాట. కొన్ని ఏరియాలో మనం పడవెళ్ళిపోతుంది అన్నట్లుగా కొంతమంది పాటలు పాడుతూ ఉంటారు. అక్కడ హైలేసా హైలేస్ అంటే పాడుతూ ఉంటారు. అంటే దానికి ఏంటంటే సంతోషంతో ఆ యొక్క కల్చర్కి సంబంధించినటువంటి పాట, ఆ ఏరియాకి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు సంబంధించినటువంటి పాట. ఈ పాట మీరు చూస్తే తూర్పున నక్షత్రం పుట్టింది, సంతోషంతో జ్ఞానులు వచ్చి ఆరాధించారని అందరిని పిలుస్తూ పాడుతున్నటువంటి పాట ఇది. నిజంగా ఈరోజు దాని మీద చాలామంది నెగిటివ్ కామెంట్ చేస్తూ ఉన్నారు.
నేను అందుని బట్టి చాలా బాధపడతా ఉన్నాను. నిజంగా దైవజనులు మీసాల గురవప్ప గారిని దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఒక చాలా పేద కుటుంబం, అసలు భాషే రానటువంటి, సరైన వస్త్రాలు లేనటువంటి ఓ కొండ ప్రాంతంలో లేదంటే ఒక భయంకరమైన అడవి ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తి ఈరోజు దేవుడు వెలుగులోకి తీసుకొచ్చి డిజిఎస్ దినకర్ గారు ప్రార్థన చేసినప్పుడు ఆయన యొక్క రోగమంతా పోయి స్వస్థత పొంది దేవుని చేత స్వస్థపరచబడి ఈరోజు అద్భుతంగా వాడబడుతున్నటువంటి దైవజనులు ఆయన. కాబట్టి చాలామంది నెగిటివ్గా మాట్లాడుతూ ఉన్నారు. ఈ సోషల్ మీడియా ఎక్కువ వల్ల లోకస్తులు కూడా ఎక్కడ చూసినా కోయరు కోయి కోయి అని దాన్ని నెగిటివ్గా కోడిని కోసేటప్పుడు రకరకాలుగా పాడుతున్నారు. కానీ నిజంగా దైవజనులు ఎంతో కష్టపడతా వచ్చారు. మేము ఆయన కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా సంఘ బిడ్డలందరూ కూడా దాని కొరకు ఆయన కొరకు ప్రార్థిస్తున్నాం, ఆయన సేవ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవుడు ఆయన సేవని ఇంకా గతంలో జరిగిన దానికంటే ఇంకా జరగబోతున్నటువంటి ఆయన సేవని ఆ దేవుడే మహిమకరంగా మార్చి, ఇంతవరకు ఒకవేళ కొన్ని ప్రాంతాలు ఆంధ్ర ప్రాంతం, భారతదేశం లేదా తెలంగాణ ప్రాంతాలకి ఆయన పరిమితి అయి ఉన్నారేమో నాకు తెలియదు. ఆయన చాలా గొప్ప సేవకులే. కానీ రాబోయే సంవత్సరాల్లో దేవుడు ఆయన ప్రపంచవ్యాప్తంగా ఆయన తిప్పి ఆశీర్వదించును గాక. ఆ విధంగా ఆయన ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. దయచేసి చాలామంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు, ఆయన కొరకు ప్రార్థించండి. మేము కూడా ఆయన కొరకు ప్రార్థన చేస్తున్నాం. తద్వారా దేవుని నామం మహింపరచబడును గాక. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన మా తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. మీసాల గురవప్ప గారిని బట్టి స్తోత్రం. నాయన, సాంగ్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అనేక మంది విని రక్షణ పొందినట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.